Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు వచ్చేసి మనకు నైట్ Unload అయితే చేస్తారని అయితే అనుకున్నాం, కానీ నైట్ అయితే మామూలుగా రాలేదు వర్షం. సేమ్ నిన్న మనం వస్తుంటే సత్తుపల్లిలో కొట్టింది కదా, సో ఆ మోపులో కొట్టింది. ఇక్కడ గోడౌన్స్ అన్ని ఫుల్ అయిపోయినాయి. ఒకవేళ ఎంటీగా ఉంటే మాత్రం ఒకటేసారి 11, 12 అట్లా బండ్లు అయితే ఇక్కడ Unload అయితే అంట. నైట్ ఇక్కడ లోకల్ కంపెనీ బండ్లు అండ్ మనకంటే ముందు వచ్చిన బండ్లు అయితే కొన్ని Unload అయితే అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి టైం 6:30 అయితే అవుతుంది. ఇప్పుడే మనకు గుమస్తా వచ్చి లేపి ఇక పట్ట ఇప్పుకోండి, నెక్స్ట్ బండి మీదే అని చెప్పేసి అన్నాడు. ఇక అట్టే అని చెప్పేసి మనం టక్క టక్క పోయి తాడి ఇప్పేసుకొని పట్టా మర్చిద్దాం అన్న ముందు ఒక ఆలోచన వచ్చింది, ఎందుకైనా మంచిది ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని వద్దామని అమలి దగ్గర పోయేస్తే, ఇదే అన్న మాది లాస్ట్ బండి, మేము ఇది Unload చేసి వెళ్ళిపోతాం, మళ్ళీ 9:30 ఇంకో జెట్ అయితే వస్తారని అయితే చెప్పారు. ఇంకో జెట్ వచ్చేసరికి మళ్ళీ పుసుక్కున వాన పడ్డది అనుకో, లేని పని తలకాయ నొప్పి. సో అందుకనే తాడైతే ఇప్పేసుకొని పట్టా అట్నే ఉంచినాం. ఇప్పుడు 6:30 అవుతుంది, 9:30కి వస్తారంట వాళ్ళు నెక్స్ట్ వచ్చే బ్యాచ్. అంటే 3 గంటలు ఈ మధ్యలో వాన వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అట్లా పెట్టేసినాం అనమాట. ఈ రోజు అయితే Unload అయితే అయిపోద్ది. నిన్న కిరాయి డీటెయిల్స్ అయితే చెప్పినా కదా. సో మనకి ఇక్కడ ఖర్చులు ఎంత పోతే మనకి ఎంత మిగిలిన ఈ ట్రిప్లో, అండ్ నెక్స్ట్ కిరాయి ఎక్కడికి మాట్లాడుతున్నా, ఎట్లా మాట్లాడుతున్నా, ఈ కిరాయి అసలు నేను ఎక్కడి నుండి తెలుసుకుంటున్నా అని చెప్పేసి ఈ వీడియోలో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇలాంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసిన ఇలాంటి ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఒక దిక్కు వర్షాలు పడతాయి అన్న ముచ్చటే కానీ ఇక్కడ వెదర్లో హ్యూమిడిటీ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. మనకైతే చెమటలు అయితే ఘోరంగా వస్తున్నాయి. మన టీ షర్ట్ అవతారాలు అయితే చూడండి, మొత్తం ఉప్పు వేరిపోయినాయి. మన బండిలో ఫస్ట్ వంట అయితే స్టార్ట్ అయితే అయింది. టైం వచ్చేసి 7:30 అవుతుంది. 9:30కి అయితే వాళ్ళు వస్తారంట. సో 2 అవర్స్ వేస్ట్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి వంట అయితే వండుకుంటున్నాం. ఫస్ట్ అయితే రైస్ అయితే ఎక్కిచ్చేసిన. దీనికైతే మనకు ఇటు సైడ్ గాలి అటు ఇటు వస్తూ ఉంటుంది కదా, ఇటు నుండి ఒక రేకు, ఇటు నుండి ఒక రేకు, అంటే నార్మల్గా పల్ సైడ్ ఒక రేకులు ఒక రెండు చూసుకొని ముక్కలు పెట్టుకుంటే జస్ట్ ఇలా చెక్కుకుంటే మన గాలి అటు ఇటు వచ్చినా కూడా మంట డిస్టర్బ్ కాకుండా అయితే ఉంటుంది. ఈరోజు కర్రీ వచ్చేసి పెసరపప్పు అయితే వండుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ మన బండిలో మాంసకృత్తులు బాగుంటాయి కదా, మాకు కూడా ఎనర్జీ బాగా వస్తుంది. అంటే మోస్ట్లీ నేనైతే పప్పులే ప్రిఫర్ చేస్తా. కూరగాయలు అంటే ఖరాబ్ అవుతూ ఉంటాయి, అట్లా ఇట్లా ఉంటాయి కాబట్టి మోస్ట్లీ పప్పులు ఎక్కువ బండిలో స్టోర్ చేసుకోవడానికి అయితే చూస్తాను అనమాట.
ఇలాంటి బాక్సులలో ఇంటి దగ్గర నుండి మొత్తం పప్పులు అయితే పట్టుకొచ్చుకున్నా. ఇది వచ్చి పెసరపప్పు. సేమ్ ఇదే డబ్బాలో ఇంతే క్వాంటిటీలో మనకు కందిపప్పు అండ్ ఇంకో డబ్బాలో శనగపప్పు కూడా తెచ్చుకున్నాం. పప్పులను ఎక్కువ ప్రిఫర్ చేస్తా. పప్పులలో మాంసకృతులు ఎక్కువ ఉంటాయి కాబట్టి పప్పులు ప్రిఫర్ చేస్తా. అండ్ మాంసం ఇంకా ఎక్కువ ప్రిఫర్ చేస్తా వీటికంటే. ప్రస్తుతానికి ఇక్కడ దగ్గర పట్ల ఏం లేవు అని చెప్పేసి, అయినా ఫస్ట్ వంట కదా, అందుకనే పప్పుతో అయితే మొదలు పెడుతున్నా. ఒకవైపు అన్నం రెడీ అవుతా ఉంటే మనం కర్రీ కోసం కూరగాయలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. అండ్ కూరగాయలు మిర్చి, కొత్తిమీర అయితే ఏం లేవు, ఓన్లీ ఉల్లిగడ్డ ఒకటే ఉంది. పక్క బండ్లలో కూడా అడిగితే పక్క బండ్లలో కూడా ఎవరు తెచ్చుకోలేదు. సో ఓన్లీ ఉల్లిగడ్డతోటి పప్పు వేసి ఇంత కారం ఉప్పు అయితే మన కూర అవుతుంది. ఇట్లా ఏం లేకుండా వండినా కూడా ఒక్కొక్కసారి సూపర్ ఉంటాయి. మ్యాక్సిమం మన పాత పనులు నేను వంట వండినప్పుడు అయితే ఎప్పుడు కూడా ఎవరు చూసి ఉండరు. కాకపోతే వండుతా, నాకు కూడా వంటలు వచ్చు. అంటే నేను బాపు ఉన్నప్పుడు మనకు బద్ధకం ఎక్కువ ఉంటుంది ఇక. బాపు నేను లేచేసరికి బాపు మొత్తం రెండు అన్నం కూర రెండు వండి పెట్టేటోడు. ఇప్పుడు ఇక మన పని మనమే చేసుకోవాలి. అప్పుడప్పుడు నేను వండేదిలే బండి మీద, కానీ అప్పుడు వీడియో తీసేటోని కాదు. ఇప్పుడైతే మనతోటి మన తమ్ముడు ఉన్నాడు కాబట్టి మనకు వీడియోలో సపోర్ట్ అన్నట్టు. అన్నం వండడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కూర వండే టర్న్ అయితే వచ్చింది. సో పెసరపప్పు మంచిగా నాటుపప్పు అనమాట, షాప్లో కొనుక్కున్న పప్పు కాదు, నాటుపప్పు అయితే కొనుక్కున్నా. ఎందుకంటే ఈ నార్మల్గా కిరాణా షాప్లలో కొన్న పప్పు మంచిగా దొడ్డు దొడ్డుగా ఉంటుంది. ఈ పప్పు అయితే మంచిగా సన్నగా టేస్ట్ కూడా బాగుంటుంది నాటుపప్పు. కందిపప్పు కూడా నాటుపప్పే. ఈ షాపులలో గ్రోసరీస్లలో కొన్న పప్పు పెసరపప్పు దొడ్డుగా ఉంటుంది, అసలు ఒక్క పూట కూడా తినలేకపోతాను అది. అందుకే నాటుపప్పు ఇంటి దగ్గర పట్టుకొచ్చిన. ఆయిల్ దాలో ఓకే, సన్డ్రాప్ సన్ఫ్లవర్ ఆయిల్. ఆకలి అవుతుంది, సపసప మెక్కుడే ఇక కాంగనే, ఇక్కడనే నిలబడి తినుడే ఇక. పసుపు ఓ చిటికెడు, అల్లం ఓ చెంచుడు, ఇది కూడా ఇంటి దగ్గరనే రుబ్బించుకొని వచ్చిన. మాడతా మాడతా మాడతా. పప్పు, పెసరపప్పు ఎదురే ఉన్నాం కదా, ఒక సగం గ్లాసు. ఇది కూడా నాకు తెలిసి ఎక్కువనే అవుతుంది అనిపిస్తుంది. వాటర్ పోస్తే మనకు పప్పు ఎక్కువ అవుతుంది. ఏం లేదు, ఒత్తుగా తిందాం గట్టిగా. ఎక్కువనే అవుతుంది పసుపు, పప్పు ఎక్కువనే అవుతుంది మనకు. ఏం కదా, అన్న ఉన్నాడుగా, అన్నకింత వేసిద్దాం, టేస్ట్ చూస్తాడు.
ఏం లేదు, ఇక ఇంత కారం ఇంత ఉప్పు వేసుకొని కాసేపు అటు ఇటు అని దీన్ని నీళ్ళు పోతే మన కూర అయిపోయినట్టే. లాస్ట్కి ఇంత మసాలా వేసుకుంటే పప్పు రెడీ. వంట చేయడం కంప్లీట్ అయింది. టైం వచ్చేసి 10 అయితే అవుతుంది. ఇంకా అమాలి వాళ్ళు అయితే రాలేదు. లైట్గా చినుకులు అయితే వస్తున్నాయి. చినుకులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు అక్కడే ఉండిపోయినట్టున్నారు. ఈ చినుకులు తగ్గిపోయాక వాళ్ళైతే వచ్చి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. మనది మ్యాక్సిమం ఫస్ట్ బండి అనే అన్నారు ఇంతకుముందు, కాకపోతే మనకంటే ముందు వచ్చిన బండి ఇంకోటి ఆంధ్ర బండి ఉంది, దాన్ని అయితే చూడాలి. అండ్ తిండి కూడా స్టార్ట్ చేసేసినాం. పప్పు అయితే తమ్ముడిని అడుగుదాం ఎట్లుందో. పప్పు అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం. తమ్ముడు ఎట్లుంది?
బాగానే ఉందనా?
బాగానే ఉందా? బాగుందా?
బాగుంది. అంటే ఏం లేకున్నా ఇలా మామూలుగా మనం ఏం వేయకుండా మామూలుగా పప్పు అన్నా కూడా మంచిగా ఉంది.
కొత్తిమీర గిత్తిమీర ఏం లేకున్నా కూడా బాగుంది టేస్ట్.
ఏం లేదు.
నాటిపప్పు కాబట్టి బాగుంటుంది.
అదే.
అట్లా ఒక సినిమా పెట్టి చూసుకుంటా తింటున్నాం. ఆ అన్న బండి మిల్లులో అన్లోడ్కి అయితే వెళ్ళిపోతా ఉంది. మా బండి వచ్చేసి ఇక్కడ ఫస్ట్ నాది ఫస్ట్ బండి ఈడ. సో కొన్ని బండ్లు అయితే డైరెక్ట్ మిల్లుకి అయితే తీసుకెళ్తా ఉన్నారు, ఒక 4 బండ్లు. సో మా అన్న బండి వెళ్తా ఉంది, ఇంకో 2 బండ్లు అయితే, రెండు కాదు దగ్గర దగ్గర 4 బండ్లు వెళ్తా ఉన్నాయి. మనది వచ్చేసి ఇక్కడ ఫస్ట్ బండి. టైం 10:30 అవుతుంది. కాకపోతే వర్షం వస్తుంది కదా అని చెప్పేసి అమాలి వాళ్ళు అయితే ఇంకా రాలేదు. ఇప్పుడే ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఈ బండ్లు వెళ్ళిపోతే మన బండి ఇక్కడ డైరెక్ట్ ఫస్ట్ అన్లోడింగ్ పెట్టేయడమే. అండ్ మన సబ్స్క్రైబర్ పర్సన్ అయితే మనకు ఒక గిఫ్ట్ అయితే పంపించిండు. జనతా గ్యారేజ్ 9999 అని అతని ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంటుంది. సో మనం వచ్చేసి కొత్తపేట చీరాల బాపట్ల ఒక గిఫ్ట్ అయితే పంపించిండు. గిఫ్ట్ ఏంటిది అనేది ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాం. సో మన అడ్రస్కి అయితే డైరెక్ట్ పోస్ట్ అయితే చేసిండు అనమాట. ఇందులో ఇంకా ఏదో స్టిక్కర్ కూడా పంపించానని అయితే చెప్పేశాడు. ఒక చిన్న టాయ్, మ్యాచ్ బాక్స్ టాయ్స్ నుండి ఒక చిన్న టాయ్. ఓకే, మన టాటా సిగ్నానే వచ్చింది. కాకపోతే మన 12 టైర్ కానీ మనోడు మనకు 10 టైర్ బండి పంపించిండు. మస్తు హెవీ వెయిట్ ఉంది బండి. ఈ బండి మస్తు స్టాండర్డ్ ఉంది బండి. ఇది బొమ్మ అయితే నాకు మెసేజ్ పెట్టాడు అన్నమాట. అందులో ఒక స్టిక్కర్ పెట్టాను, ఆ స్టిక్కర్ తోటి స్టిక్ చేయండి అని చెప్పేసి. నేనేమనుకున్నా అంటే ఇది నార్మల్గా ఒక టాయ్ ఇట్లా ఉంటుంది కావచ్చు, ఇట్లా ఆడుకునేది కాదు కావచ్చు అని అనుకున్నా. సో దీన్ని స్టిక్ చేయమన్నాడు కావచ్చు అనుకున్నా, కానీ మనోడు అట్లా కాదు, వేరే మనకు ఒక దేవుంది స్టిక్కర్ అయితే పంపించిండు. జై శ్రీరామ్. సో హనుమంతుని స్టిక్కర్ పంపించిండు. దీని వెనక మనకు కంగ్రాచులేట్ అని చెప్పేసి కంగ్రాచులేట్ చేసిండు అనమాట. Thank you brother, thank you very much. So మీరు చెప్పారు కదా స్టిక్ చేయమని, తప్పకుండా స్టిక్ అయితే చేస్తాను దీన్ని. జై శ్రీరామ్. సో నాకు ఎప్పుడు నేను బండి తీసినా నాకు డైరెక్ట్ కనిపించేటట్టు నా ముందే అయితే పెట్టుకుంటున్నా.
Thank you brother, thanks for your gift. నేను బండి ఎక్కి బండి తీయగానే నాకు ఫస్ట్ మీ స్టిక్కరే కనిపించే విధంగానైతే ఇక్కడనైతే పెట్టేశా. అండ్ ఇందులో ఇంకో స్టిక్కర్ కూడా ఉంది, ఎంజాయ్ the journey అని చెప్పేసి. సో ఇది కూడా స్టిక్ చేస్తా మీకోసం. ఎక్కడ పెడదాం ఇది? ఇది కూడా గ్లాస్కే పెట్టేద్దాం, లేకపోతే వెహికల్కి పెట్టేద్దాం ముందు. బ్రదర్ పంపించిన రెండు స్టిక్కర్స్ని అయితే నాకు అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళ ఎదురుగా ఉండేటట్టే నేనైతే స్టిక్ అయితే చేశాను. ఒకటి వచ్చేసి ఇక్కడ మన హనుమంత్ ఉంది, జై శ్రీరామ్ అని అయితే ఉంది. ఇంకోటి ఎంజాయ్ the journey అని చెప్పేసి ఇక్కడ మనకు గ్లో బాక్స్ అయితే ఉంది కదా స్టోరేజ్, సో దీని హ్యాండిల్కి అయితే పెట్టాను అనమాట. వర్షం మళ్ళా ఎక్కువైపోయింది. అమాలి వాళ్ళు అయితే వచ్చారు కానీ పరిస్థితి ఎట్లుంటుందో, వర్షం తగ్గినాకనే Unload అయితే చేస్తారు. ఇంకైతే పిలిచారు, వర్షం అయితే వస్తుంది. కాకపోతే మనకు ఇట్లా గోడౌన్ లోపలికే బండి అట్లా పెట్టేసుకొని Unload అయితే చేస్తారు. మనకు పట్టా అయితే ఉంది కదా, ఫస్ట్ దాని దగ్గరికి అయితే పెట్టేసుకొని మనం పైన ఉన్న వాటర్ మొత్తం కిందికి అయితే అనేద్దాం. మనం తాడు పైకి లాగుకునే లోపల వాళ్ళు అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసేస్తారు. అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందని అయితే ఇక్కడికి ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అయితే చెప్పారు. అండ్ తమ్ముడు కూడా ఇంతకుముందు అయితే ఇదే మిల్లుకి అయితే ఒకసారి అయితే వచ్చాడంట. అన్లోడింగ్ అయితే ఫాస్ట్ ఉంటుంది. అసలు వాస్తవానికి నిన్ననే Unload అయిపోయేది బండి, కాకపోతే మొత్తం గోడౌన్ ఫుల్ ఉండేసరికి కొంచెం ఈ రోజు వరకు అయితే పట్టింది. ఎనీవేస్ ఈ రోజు అయితే Unload అయితే అవుతుంది కదా. Unload అయ్యాక అక్కడికి వెళ్ళి కిరాయి తీసుకున్నాక మనం ఈ రోజు ట్రిప్ మనకి ఎంత రాసిరు, మనకి ఎంత మిగిలింది, ఏం కదా అనేది అయితే డిస్కస్ చేద్దాం. ఇలా పెట్టాలా ఇట్లా? ఈ రోడ్లు అయితే మస్తు పెద్దగా ఉన్నాయి, చక్కదరంగా బండి ఎటంటే అటు తిరుగుతుంది. మనం ఎటు కట్ చేసుకోవాలంటే అటు కట్ చేసుకోవచ్చు. మొత్తానికి మన బండి Unload అయితే 10:30కి అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. అన్లోడింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతూనే ఉంది. నేను జస్ట్ తాడు ఇప్పేసి కొంచెం బండి లోపల అద్దాలు గిట్లా ఎక్కిచ్చేసుకొని ఒక ఫోన్ మాట్లాడేసరికి 4 నెట్లు Unload అయితే చేసేసారు. చాలా ఫాస్ట్గానే అవుతుంది అన్లోడింగ్. ఇంకెంత, 1 2 3 4 5 6 7 నెట్లు ఉన్నాయి. 7 అంటే 3 నెట్లు దిగినాయి ఆల్రెడీ. నిన్న గోడౌన్ వచ్చేసి ఫుల్ ఉండే, ఈరోజు మార్నింగ్ సేమ్ అదే గోడౌన్ నుండి మనకు కంపెనీ వాళ్ళతోటి కొన్ని బస్తాలు అయితే తీసేసుకొని మిల్లుకి అయితే వేసేసారు. కాబట్టి మనకు ప్లేస్ అయితే మిగిలిందనమాట. ఇందులో మనకు ఇక్కడ ఉన్న 4 బండ్లను అయితే Unload అయితే చేసేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మనకు Unload అయితే జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ మనకు టెస్ట్ శాంపిల్ కూడా మళ్ళీ అయితే తీస్తున్నారు. Unload లోపల బస్తాలు ఉంటాయి కదా, అంటే ఫస్ట్ తీసిన శాంపిల్ వచ్చేసి మనకు పైకి మన సైడ్ బాడీ పైకి వచ్చిన బస్తాలు ఫస్ట్ శాంపిల్ అయితే తీసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి లోపలి బస్తాలు కూడా ఇక్కడికి వచ్చేసి శాంపిల్ అయితే తీసుకుంటున్నారు. ఈ శాంపిల్ని కూడా మనం మళ్ళీ ఆఫీస్లో అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఆ శాంపిల్ కూడా మనకు చెక్ చేసుకుంటారన్నమాట. సో ఈ విధంగా మన బండి అయితే చాలా ఫాస్ట్గా Unload అయితే చేస్తూ ఉన్నారు. నార్మల్గా ఒక అర్ధ గంట అర్ధ గంటలనే మనకు బండి అయితే పూర్తిగా Unload అయితే అయిపోయింది. మొత్తం డైరెక్ట్ అట్లా ఇసిరేసి డైరెక్ట్ అటు బండి వెనకాల నెట్ అయితే కట్టేస్తూ ఉన్నారు. మనకు మంచి జోవియల్గా ఉన్నారు మనకు Unload చేసే వాళ్ళు కూడా. మంచిగా సరదాగా ముచ్చటేసుకుంటా మంచిగా అన్లోడింగ్ అయితే చేసేసుకున్నాం. Unload అయ్యాక మళ్ళీ మనం వెళ్ళిపోవాలన్నమాట.
మళ్ళీ మీ చాలా పెద్ద గోడౌన్ ఇది.
కాటా పెట్టేసుకొని మనకు ఎంత వచ్చింది, ఏం కథ, మార్జిన్ ఎట్లుంది, ఎంత కట్ చేసిర్రు, ఎంత అన్లోడింగ్ ఖర్చు ఎంత వచ్చింది ఏందనేది అయితే మనకు లాస్ట్కి అయితే తెలుస్తుంది. మనం గోడౌన్ చూసుకున్నట్లయితే చాలా పెద్దగా ఉన్నాయి గోడౌన్స్. అసలు ఇలాంటివి ఒక 6 7 ఉన్నాయి ఇక్కడ. అంటే చాలా పెద్దది ఈ మిల్లు వచ్చేసి. Unload అయిపోయింది. ఇక డైరెక్ట్ బండి తీసేసుకొని వెళ్ళి కొంచెం ముందటి పెడితే వాళ్ళే వెనక డోర్ అయితే వేసేస్తారు. పోయి కాటా పెట్టేద్దాం. కాటా పెట్టించేసి మనకు ఎంత వచ్చింది ఏంటి ఆ స్లిప్ పట్టుకొని మళ్ళీ ముందట ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ముందట ఆఫీస్కి వెళ్తే వాళ్ళు మనకు కిరాయి మొత్తం అయితే ఇచ్చేస్తారనమాట. మనకు గోడౌన్ లోపల చాలా పెద్దగానే అయితే ఉన్నాయి. మంచిగా అన్లోడింగ్ దగ్గరనైనా అక్కడ కంపెనీ లోపలనైనా ఇక్కడ గోడౌన్ లోపలనైనా మస్తు విశాలంగానే అయితే ఉన్నాయి అన్నమాట. వాటర్ నింపుకుందాం. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే ఉంది, కూల్ can అయితే ఉంది మనకు. ఆ కూల్ can ఒకటి నార్మల్ మన ఈ క్యాన్ నింపేసుకుంటే మనకు వాటర్ అయితే రేపటికి ఒక 2 రోజులకైతే పుష్టిగానైతే ఉంటాయి. వర్షం మన Unload అయిన దాకా, Unload స్టార్ట్ అయిన దాకా వర్షం వచ్చింది. బండి లోపల గోడౌన్ లోపల పెట్టగానే వర్షం అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు లైట్గా ఎండ కూడా కొడుతుంది. ఇక్కడ మంచిగా కూల్ వాటర్ అయితే ఉంది ఫ్రిడ్జ్, అదైతే ఫిల్ చేసుకున్నాం. 2 క్యాన్లు అయితే ఫిల్ చేసుకుని పెట్టేసుకున్నాం. పైన పెట్టేస్తా తమ్ముడు, ఇటు పెట్టేస్తా. ఇటు అనుకుంటే మనకు డైరెక్ట్ ఈ సందులోకి వెళ్ళి ట్యాప్ తిప్పుకోసుకుని వాటర్ అయితే తాగొచ్చు. కాళ్ళు పెట్టుకోవడానికి కూడా మాకు మంచిగా ఉంటుంది. సో తమ్ముడు అయితే ఇక్కడ వాటర్ పట్టిండు. ఆ లోపు నేను వెళ్ళి కాటా అయితే పెట్టించేసుకొని వచ్చేసా. కాటా స్లిప్లు అయితే మొత్తం వచ్చేసినాయి. ఇక డైరెక్ట్ మనం మళ్ళీ ఇక్కడ మళ్ళీ తీసిన శాంపిల్ కూడా ఇచ్చిర్రు. సో నిన్న మనం వెళ్ళిన యూనిట్ ఉంది కదా, ఆ యూనిట్ దగ్గరికి వెళ్ళేసి ఈ పేపర్స్ ఈ శాంపిల్ ఇచ్చేస్తే వాళ్ళు మనకు కిరాయి ఇచ్చేస్తారు. అన్న వాళ్ళది నెక్స్ట్ బండి. ఈ 2 బండ్లు సత్తుపల్లి బండ్లు అన్నమాట, మహేంద్ర బండ్లు. అక్కడ పెట్టేస్తా కిరాయి తీసుకొని. ఉల్లిపాయలా అల్లం పేస్ట్ ఉంది. సరే అన్న. సో అన్న వాళ్ళు ఇప్పుడే అన్నం వండుకుంటున్నారు.
మన ముందు వచ్చే బండి వచ్చేసి కంపెనీ బండి అన్నమాట.
400 వాళ్ళట మొత్తం.
450.
పోయిన సంవత్సరం 200 చిల్లర అన్నాడు, 300 మధ్యలో 250 అట్లా మధ్యలో ఉన్నాయని అన్నాడు. సో సంవత్సరానికి 450 అంటే మరి మామూలు విషయమా? ఇంత పెద్ద గోదాం లేడా చూడలే నేను.
ఇటు సైడ్ మధ్యలోకి వెళ్ళి దించినావా, డైరెక్ట్ వెళ్ళిపోయినావా వచ్చేటప్పుడు?
మధ్యలోకి.
ఇది బాగా డిస్టర్బెన్స్ చేస్తాను కదా బీప్ సౌండింగ్, మన వీడియోలో పడుతుంది మొత్తం.
దాని ప్రాబ్లం ఏంటిదో చెప్పు ఇక.
ఈ మనకు డెఫ్ స్టాపేజ్ అని వచ్చింది కదా, డెఫ్ డోసింగ్. సో దానివల్ల ఈ బీప్ సౌండ్ అయితే వస్తూ ఉన్నది. ఇది చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంది. దీన్ని తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం సాల్వ్ అయితే చేసుకోవాలి, లేకపోతే మోస్ట్ ఇరిటేటింగ్ ఉంటుంది ఇక వీడియో చూసే వాళ్ళకైతే ఈ బీప్ సౌండింగ్ అయితే. ఏంది చింటూ? ఇలా నవ్వుతాం. సో ఫైనల్గా మన ఫస్ట్ కిరాయి అయితే మన చేతిలో పడబోతుంది. మనం క్యాష్ తీసుకున్నట్టు మనకు ఒక 3 స్లిప్లు అయితే ఇచ్చారు. ఆ 3 స్లిప్ల మీద మన సైన్ అయితే పెట్టి ఇవ్వాలి. సైన్ పెట్టిస్తే మనకు డైరెక్ట్ లిక్విడ్ క్యాషే మనకైతే ఇస్తారన్నమాట. ఇక్కడ మన కిరాయి వచ్చేసి అండ్ కిరాయి డీటెయిల్స్ వచ్చేసి మీకు నెక్స్ట్ నేను అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఎంత ఉంది, ఎంత మిగిలింది, ఏంటి అనేది. సో ఫస్ట్ కిరాయి మంచి సవ్యంగా మన ట్రిప్ అయితే మంచిగా జరిగింది. మన ఫస్ట్ కిరాయి కూడా మన దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక నెక్స్ట్ ఇంకో loading కోసం వేట మొదలు పెట్టాలి. అండ్ ఈ కొంచెం ఒక 4 ట్రిప్పుల దాకా నేను లోకల్లో తిరుగుదాం అనుకుంటున్నా, ఎందుకంటే కొత్త బండి కదా, ఏమన్నా సెన్సార్లు ఇట్లా ఏమన్నా అటు ఇటు కదిలి ఏమన్నా సంథింగ్ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనకు మన తెలుగు రాష్ట్రాలల్లో ఉండి ఇక్కడ షోరూమ్లల్లో చూపించుకునే విధంగా ఉంటుందని చెప్పేసి అయితే ఒక ఐడియాతో అయితే అనుకుంటున్నా. సో లోకల్లో తిరుగుదాం అని అయితే అనుకుంటున్నా తెలంగాణ ఆంధ్రాకి. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ సామర్లకోట దగ్గర ఈ చుట్టుపక్కల ఏరియాలో ఏవైనా నెంబర్స్, ఆఫీస్ నెంబర్స్ కానీ ఏమైనా లోడింగ్స్ ఏమైనా ఉంటే నాకైతే చెప్పండి. ఆంధ్ర తెలంగాణ అయితే ఒక 4 ట్రిప్లు అయితే తిరుగుతాను. ఇప్పుడు మనం అయితే ఈ వెహికల్కి అక్కడ నుండి లోడ్ వేసుకొని అయితే మనం ఇక్కడికి వచ్చేసాం కదా. ఇక్కడి వరకు మనకైన ఖర్చు ఎంత అండ్ ఇక్కడ ఈ loading డీటెయిల్స్ మొత్తం నేను నిన్న అయితే రాశాను కదా, దానికి ఈ రోజు జరిగిన ఖర్చులు కూడా మొత్తం అయితే కలిపి రాశాను. ఈ ట్రిప్లో మనకి ఎంత మిగిలిందో దాన్ని అయితే మీకు ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ వరకు అయితే మీరు చూసారు నిన్న టోల్ గేట్ వరకు అయితే. సో ఈ రోజు వచ్చిన ఖర్చులు వచ్చేసి అన్లోడింగ్ వచ్చేసి మనకు ఒక టన్నుకు 60 రూపాయల చొప్పున ఛార్జ్ అయితే చేశారన్నమాట. అంటే 1468 రూపాయలు. సో టీ మామూలు వచ్చేసి 200 అయితే ఇచ్చిన, అంటే వాస్తవానికి 100 150 అట్నే ఇస్తారు. కాకపోతే ఇక మనోళ్ళు మనకు మంచిగా వీడియోకి కూడా సపోర్ట్ చేశారు కదా, ఇంకో 100 కలిపి 200 అయితే ఇచ్చేసిన. మనకు డీజిల్ వచ్చేసి 111 లీటర్లు కాలిందని చెప్పాను కదా. ప్రస్తుతానికి మనకు వరంగల్లో నడిచే రేట్ వచ్చేసి 97 రూపాయల 77 పైసలు నడుస్తుంది కదా. దాని ప్రకారం మనం లెక్కేసుకుంటే డీజిల్ రేట్ వచ్చేసి 10,800 మనం వరంగల్ నుండి ఇక్కడికి రావడానికి. ఈ మొత్తం ఖర్చులు వచ్చేసి 15,347 రూపాయలు అయితే మనకు ఖర్చు వచ్చింది. మన బండి లోడ్ ఎంత తీసుకొచ్చినామంటే దాని వెయిట్ వచ్చేసి 23 టన్నుల 960 కేజీలు అయితే మనకైతే వచ్చిందనమాట. ఇందులో మార్జిన్ అయితే ఒక 400 కిలోలు అయితే తీసేశారు. 400 కిలోలు మార్జిన్ పోతే మనకు 23 టన్నుల 560 అయితే వచ్చిందనమాట. సో దీనికైతే మన కిరాయి చెప్పాను కదా 1300 రూపాయలు అని చెప్పేసి, దాన్ని ఇంటూ చేస్తే మనకు మొత్తం కిరాయి వచ్చేసి ఇంత 30,628 రూపాయలు మన కిరాయి అయితే వచ్చింది. ఈ మన ఖర్చుల నుండి ఈ కిరాయి తీసేస్తే మనకు మిగిలిన మన చేతికి వచ్చిన డబ్బులు వచ్చేసి 15,281. చేతికి వచ్చుడంటే ఇప్పుడు మనకి ఈ ట్రిప్లో మనకు మిగిలిన డబ్బులు అన్నమాట ఇవి. నేను 28వ తారీఖు బండి పొద్దుగాల 6:30కు loading కి అయితే వెళ్ళాను. 6:30కు loading కి వెళ్తే నా బండి లోడ్ వచ్చేసి సాయంత్రం 4:30 ఆ టైం వరకు లోడ్ అయిపోయి పేపర్స్ అయితే వచ్చేసినాయి. 28వ తారీఖు బయలుదేరితే 29వ తారీఖు అంటే నిన్న పొద్దున 6ంటికి అయితే ఇక్కడికి వచ్చాను. నిన్న మాత్రం మన బండి అయితే Unload కాలేదు. ఈ రోజు మార్నింగ్ అంటే ఈరోజు ఆదివారం 30వ తారీఖు. ఈ రోజు ఆదివారం మనకు టైం వచ్చేసి 1:44 అయితే అవుతుంది. అంటే 3 రోజులు, మొన్న, నిన్న, ఈ రోజు. ఈ రోజు ఆదివారం కాబట్టి మనకైతే ఎట్లాగో loading అయితే మాట్లాడాలి. ఇది అయిపోయినాక నెక్స్ట్ loading అయితే మాట్లాడేసుకొని వెళ్ళిపోదాం. సండే కాబట్టి ఎక్కువ శాతం మనకు loading ఉంటుంది, కానీ రేపు loading అయితే అవుతుంది. ఇప్పుడైతే ఇక loading అయ్యే పొజిషన్ అయితే ఉండదు. ఈ 3 రోజుల పేరు మీద మన బండికి మిగిలిన అమౌంట్ వచ్చేసి 15,281 రూపాయి. అంటే ఇక మీరే అర్థం చేసుకోవచ్చు. అంటే మనం తిరిగే రూట్ను బట్టి మనకు కిరాయిల వేరియేషన్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి అయితే మనకు అన్ సీజన్ నడుస్తుంది కాబట్టి కొంచెం కిరాయిలు అయితే తక్కువ ఉన్నాయి. మనం మంచి సీజన్లో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా సంపాదించుకోవచ్చు. ఇది మన పూర్తి ట్రిప్ డబ్బుల ముచ్చటనైతే. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్.